ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, అర్హులైన ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, అర్హులైన ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాలలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము గత ఎలక్షన్ సందర్భంగా ప్రజలకు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో వాటిని అన్నింటినీ కూడా అమలు చేయాలని, అట్లాగే రేషన్ కార్డులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ వర్తించేటట్లు చేయాలని, అట్లాగే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని, అట్లాగే మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాలని, 500కు గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వాలని, ఈ తదితర అనేక డిమాండ్లతోన ఈరోజు మనం మద్దూరు మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. ప్రధానంగా వాళ్ళు ఇవన్నీ ఏవైతే తప్పకుండా మేము అమలు చేస్తాము, మమ్మల్ని గెలిపించండి, మాకు అధికారం ఇవ్వండి అని ప్రజలకు ఏవైతే అనేక జిల్లాల్లో తిరిగి ప్రచారం చేసిండ్రో అదే సందర్భంగా ప్రజలు ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ప్రజలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే మనం అంతా కూడా ఇవైతే ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ వీటన్నింటినీ కూడా అమలు చేసుకోవాల్సిన దానికోసం మనం అంతా కూడా మళ్ళీ ఒక దఫా ప్రభుత్వాన్ని అడగవలసిన పరిస్థితి ఉంది. అందుకనే ఒక పక్క రుణమాఫీ చేస్తూ, ఎందుకంటే కుటుంబంలో రేషన్ కార్డుతో లింకు పెట్టి రుణమాఫీ చేస్తూ ఉన్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు ఉండి వాళ్ళు వేరువేరుగా బతుకుతూ ఉన్నా, ఎవరికి వాళ్ళు వేరుపడి బతుకుతూ ఉన్నా వాళ్లకు ఒకరికే వర్తింపజేసేటట్లు ఈరోజు రుణమాఫీ చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి కుటుంబం వాళ్ళదే, వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమలు చేయాలి, ఆ యొక్క రుణమాఫీని వర్తింపజేట చేయాలని మేము ఈరోజు ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. అందుకనే ఖచ్చితంగా ఇవన్నీ అయ్యేంత వరకు మనం ప్రతి మండల కేంద్రంలో కానీ, జిల్లా కేంద్రంలో కానీ, రాష్ట్రంలో కానీ ఈ యొక్క ధర్నాలు నిర్వహించి ప్రభుత్వ దృష్టికి కొనేంత వరకు మనం తప్పకుండా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించాలి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు అనేక వాగ్దానాల్ని ప్రజలకు చేసి ఉన్నది. అదే రకంగా 6 గ్యారంటీలను కూడా ప్రకటించి ఉన్నది. దానికి సంబంధించినటువంటి గ్యారంటీలు ప్రకటించినటువంటి విధానం లోపల ఉన్నటువంటి ఉత్సుకత అమలు చేసే దాంట్లో కనబడతలేదు. ఈ రోజు 7 నెలలు గడుస్తున్నా కూడా ఈరోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో ఈరోజు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ఈరోజు ఆంక్షలు విధించి 2018 నుంచి 2023 డిసెంబర్ 9 తారీఖు వరకు కటప్ డేట్ పెట్టి ఈరోజు మాఫీ చేయడం అనేది జరుగుతుంది. అదే రకంగా రేషన్ కార్డుని కూడా కులబద్ధంగా తీసుకోవడం అనేది జరిగింది. దీని ద్వారా చాలామంది 10-15 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు గత ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఈరోజు రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఒక కుటుంబం లోపల ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉండి ఆ భూమిని వేరు చేసుకొని వాళ్ళంతా కూడా భూమిని ఈరోజు పట్ట చేసుకొని బ్యాంకులలో లోన్లు తీసుకొని ఉన్నారు. వారికి ఈరోజు రేషన్ కార్డు కులబద్ధంగా పెట్టడం వల్ల ఒకరికే మాఫీ వస్తుంది. అంటే అన్నదమ్ముల లోపల మొత్తం కూడా కుమ్ములాట పెట్టేటటువంటి పరిస్థితి ఈ రుణమాఫీ కనబడుతుంది. కాబట్టి మా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ మొత్తం ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరి రుణాన్ని కూడా మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అదే రకంగా రేషన్ కార్డులు సంబంధించి ప్రతి సంక్షేమ పథకానికి కూడా రేషన్ కార్డుని తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, అదే రకంగా అర్హులైన ప్రతి కుటుంబానికి ఇండ్లు ఇవ్వాలని చెప్పి, ఇండ్ల స్థలాలు లేని వాళ్లకు ఇంటి స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఈ రోజుకు 7 నెలలు గడుస్తున్నా ఏ 18 సంవత్సరాలు నిండిన పైబడిన మహిళలకు ఈ రోజుకు 2,500 పింఛన్ ఇవ్వడం లేదు. అదే రకంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ కూడా 500కే ఇస్తామని చెప్పిండ్రు. అది కూడా ఎక్కడ కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. 200 యూనిట్లకు కరెంటు మాఫీ ఉచితంగా ఇస్తామని చెప్పి ఉన్నారు. దాన్ని కూడా రేషన్ కార్డు కులబద్ధంగా పెట్టడం ఒకటి. అదే ప్రజాపాలన సందర్భంగా ఇచ్చినటువంటి దరఖాస్తుల లోపల కూడా వాళ్ళ ప్రభుత్వ అధికారులు ఆన్లైన్ చేసే సందర్భం లోపల వాటిని అంతా కూడా మిస్ చేయడం వల్ల ఈరోజు చాలా మందికి కూడా ఆ కరెంటు ఉచితం రావడం అనేది కూడా జరగటం లేదు. అదే రకంగా వృద్ధులకు మొత్తం కూడా 4000 రూపాయల పెన్షన్ పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. నిరుద్యోగులకంతా కూడా ఉద్యోగాలు ఇస్తాం, మేము తప్పకుండా ఉద్యోగ కల్పన కల్పిస్తామని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఈరోజు 7 నెలలు గడుస్తున్నా కూడా అవి ఏమాత్రం కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి లోపల మా సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖు లోపల అన్ని మండల కార్యాలయాల ముందు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మద్దూరు మండల కేంద్రం లోపల ధర్నా చేయడం అనేది జరుగుతుంది.
ఆడ కింద ఉండదు.
అదే రకంగా రుణమాఫీకి సంబంధించి కూడా రేషన్ కార్డు సంబంధం పెడుతున్నారు. ఒకటి కటాఫ్ డేట్ పెట్టి కూడా.